ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
ఒకరి అజాగ్రత్త, ఒకరి నిజాయితీ, ఒకరి స్మార్ట్ వర్క్ మూడు కలిపి ఒక కేసుని ఈజీగా సాల్వ్ అయ్యేలా చేసింది. అది ఎక్కడో కాదు, విజయవాడ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ దగ్గర. ఇంతకీ ఏంటి ఆ కేసు, ఎవరు అజాగ్రత్తగా ఉన్నారు, ఎవరు నిజాయితీగా ఉన్నారు, ఎవరు స్మార్ట్ వర్క్ చేశారనేది చూద్దామండి. నా చేతిలో చెక్ కనబడుతోంది. దీంట్లో అక్షరాల రెండు లక్షల డెబ్బై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు రూపాయలు. ఈ అమౌంట్ మిస్ అయిపోయింది, మాకు ఎవరో మా దగ్గర అమౌంట్ తీసుకువెళ్ళిపోయారు అని కంగారు పడుతూ పరిగెత్తుకుంటూ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి పరిగెత్తుకొచ్చారు ఈ బాధితులు. వీరు ఏమనుకున్నారంటే క్రెడిట్ కార్డుని వీళ్ళు యూజ్ చేస్తూ ఉంటారు. ఒక పెట్రోల్ బంక్లోకి వెళ్ళి ఆయిల్ కొట్టించుకున్నారు. ఆయిల్ కొట్టించుకున్న తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కనీసం ఎంత ఆయిల్ కొట్టించుకున్నామో తెలియకుండా ఇంటికి వచ్చారు. వారం తర్వాత చూస్తే క్రెడిట్ కార్డు బిల్లు కట్టడానికి వీళ్ళు ట్రై చేస్తే దాంట్లో దాదాపుగా రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు తేడా వస్తుంది. తెలియక ముందు బిల్లు కట్టేశారు. వీళ్ళు ఏమంటే సైబర్ క్రైమ్ ఏమైనా జరిగిందేమో, సైబర్ నేరగాళ్ళు ఎవరైనా డబ్బు కొట్టేశారేమో అని కంగారు పడి ఇక్కడికి వస్తే అసలు విషయం బయటపడింది. ఇక్కడ కనబడుతున్నారు నాగబాబు. ఈయన వారం క్రితం పెట్రోల్ బంక్కి వెళ్ళారు. తన కార్ని తన కార్కి ఆయిల్ కొట్టించుకోవడానికి ఆయిల్ కొట్టించుకున్నారు. ఆయిల్ కొట్టించుకున్నది ఎంత అంటే ట్యాంక్ ఫుల్ ట్యాంక్ ఫుల్ కనబడుతుంది రెండు వేల ఏడు వందల అరవై ఏడు రూపాయలు పాయింట్ నలభై ఒక్క పైసలు పట్టింది. అయితే ఇక్కడ ఏం జరిగింది అంటే ఈయన కారుకి ఆయిల్ కొట్టించుకున్న తర్వాత పేమెంట్ చేసేటప్పుడు బేసిక్గా గతంలో ఏం చేసేవాళ్ళు అంటే రౌండ్ ఫిగర్ చేసేసేవాళ్ళు. రెండు వేల ఏడు వందల అరవై ఏడు రూపాయలు పాయింట్ నలభై ఒక్క పైసలు ఉంది అంటే నలభై ఒక్క పైసల్ని రౌండ్ ఫిగర్ చేసేసి రెండు వేల ఏడు వందల అరవై రెండు వేల ఏడు వందల అరవై ఎనిమిది రూపాయలు చేసేవాళ్ళు. కొంతమంది రెండు వేల ఏడు వందల అరవై ఏడు రూపాయలు తీసుకునేవాళ్ళు. కానీ ఈ పాయింట్ ఫోర్ వన్ నలభై ఒక్క పైసలు ఉండడం వల్ల ఏం జరిగిందంటే ఏదైతే మనము క్రెడిట్ కార్డు కానీ లేదా ఏదైతే మనం కార్డు యూజ్ చేస్తామో కార్డు చూసేటప్పుడు ఆ స్వైపింగ్ మిషన్ దగ్గర పేమెంట్ చేస్తాం. ఆ పేమెంట్ అమౌంట్ని మనకి రెండు వేల ఏడు వందల అరవై ఏడు పాయింట్ డబల్ జీరో ఉంటుంది. కానీ వీళ్ళు డబల్ జీరో బదులు ఫోర్ వన్ యాడ్ చేశారు. అంటే వీళ్ళు అక్షరాల వీళ్ళు చేసింది ట్యాంక్ ఫుల్కి చేసిన పేమెంట్ ఎంత అంటే రెండు లక్షల డెబ్బై ఆరు వేల ఏడు వందల నలభై ఒక్క రూపాయలు చేశారు. అంటే ఒక్క పాయింట్ వాల్యూ ఒక్క పాయింట్ వాల్యూతో దాదాపుగా వీళ్ళు రెండు లక్షల అరవై వేల రూపాయలని అడిషనల్గా పెట్రోల్ బంక్కి పే చేశారు. ఆ విషయం తెలియకుండా వెళ్ళిపోయారు. మీరు కంగారు పడ్డారు, ఎవరో మా డబ్బు దొంగిలించారని పరిగెత్తుకుని ఇక్కడికి వచ్చారు. సో ఫైనల్గా మీకు చెక్ తిరిగి వచ్చింది. ఏం జరిగింది?
మాకు ఇప్పుడు చెక్కు తిరిగి వచ్చినందుకు హ్యాపీగా ఉందండి. అంటే మాలాగా ఇంకెవరు కూడా ఆ ఆ పెట్రోల్ బంకులో ఆ క్రెడిట్ కార్డు you కానీ డెబిట్ కార్డు కానీ యూజ్ చేసేవాళ్ళు వాళ్ళు ఎంత కొడుతున్నారు, ఎంత దాంట్లో పిన్ చేస్తున్నారో, డబ్బులు ఎంత ప్రెస్ చేస్తున్నారో చూసుకొని దాని ప్రకారం ఫాలో అవుతే నాలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికి ఉండవు. ఇప్పుడు నే మేమెంత చాలా భయపడిపోయి కంగారు పడ్డాము. వచ్చి సైబర్ క్రైమ్ దగ్గరికి వచ్చాం. సో సార్ గారు
కాదు, మీరు సైబర్ పోలీసుని ఎందుకు ఆశ్రయించారు?
మా అమౌంట్ మిస్ అయిందేమోనని చెప్పని భయపడి మేము సైబర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము.
ఇచ్చిన తర్వాత సార్ గారు ఆహ్, వెంటనే చాలా చక్కగా రెస్పాండ్ అయ్యి ఆహ్, పెట్రోల్ బంక్ యాజమాన్యాన్ని, వారి మేనేజర్ గారిని పిలుచుకు అడిగారు. వారు నిజాయితీగా చెక్కు రాసి ఉంచారట. అవి అది చెక్కు ఇచ్చారు. హ్మ్. So, I am we are so happy.
యాక్చువల్గా రెండు లక్షల డెబ్బై వేలు వరకు ఉంది. అంటే మీకు పెట్రోల్ బంక్లో ఆయిల్ కొట్టించినప్పుడు మెసేజ్ వస్తుంది కదండి, ఆ మెసేజ్ చూసుకోలేదా మీరు?
చూసుకోలేదు సార్. చూసుకుంటే ఆహ్, వెంటనే అడిగేవాళ్ళం. చూసుకోలే లేదు. చాలా ఇప్పుడు ఆహ్, చూసుకోకపోవడం వల్ల ఈయన ఈ మాకు టెన్షన్ ఎక్కువయ్యి బాధపడి నిన్న సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్‌కి వచ్చి కంప్లెయింట్ ఇచ్చాము.
పెట్రోల్ కొట్టేటప్పుడు మనం ఎంత పేమెంట్ చేస్తున్నాము అనేది తెలుసుకోవాలి కదా సార్. అంటే మనకి జీరో జీరోస్ ఉంటాయి, వాటిని మనం పట్టించుకోకపోతే పడే ఇబ్బందులు మీకు అర్థమైందా?
నేను ఆ ఇబ్బందులు అర్థమైంది సార్. చాలా ఇబ్బందులు అంటే నేను కారేసుకొని కారులో ఆయిల్ కొట్టించుకున్నాను. ఆ కంగారులో నేను వేరే అనదర్ ప్లేస్‌కి వెళ్ళాల్సొచ్చి కంగారులో టెన్షన్‌లో ఆహ్, డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. దానివల్ల ఏమిటంటే ఆహ్, నేను చూసుకోకపోవడం జరిగింది. అందువలన ఈ అమౌంట్ అనేది బాగా ఆహ్, ప్రాబ్లమ్ అయింది. కానీ సార్ గారు మాకు హెల్ప్ చేశారు.
ఎంతసేపు మీరు వచ్చి కంప్లైంట్ ఇచ్చి ఎంతసేపట్లో మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది?
నిన్న కంప్లెయింట్ ఇచ్చాము సార్. ఈరోజు ప్రాబ్లమ్ సాల్వ్ అయింది సార్.
రాత్రే చెప్పారంట కదా వచ్చే దొరికిందని.
ఆ! అవును సార్.
సో అంటే మీ ఏ ఏం అర్థమైంది మొత్తం ఈ ఓవరాల్గా సబ్జెక్ట్ మీకేం అర్థమైంది?
ఎవరైనా ఆయిల్ బంకులో ఆయిల్ ఫిల్ చేయించుకున్న తర్వాత ఏ విధమైన టెన్షన్స్ పడకుండా క్రెడిట్ కార్డ్ కానీ, డెబిట్ కార్డ్ కానీ యూజ్ చేసేటప్పుడు వాళ్ళు ఎంత ఫీడ్ చేస్తున్నారు, ఏంటి అనేది చూసుకుంటే ఈ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా, కస్టమర్లు బాధపడకుండా, ప్లస్ ఆ బంకు యజమానులు కానీ, మేనేజర్లు కానీ వాళ్ళు టెన్షన్ ఇబ్బంది పడకుండా, ఆహ్, అంటే వాళ్ళకి కూడా టైం వేస్టు, వాళ్ళు కూడా మళ్ళీ ఇట్లా రావాలి కదా! అలాంటివి ఏమి లేకుండా మన కస్టమర్లు కొంచెం ఒక నిమిషం, రెండు నిమిషాలు వెయిట్ చేసి చూసుకొని క్లారిఫై చేసుకొని వెళ్ళడం బెటరు.
సో అయితే ఇక్కడ వీళ్ళు కంగారు పడి వెళ్ళిపోయారు, కానీ పెట్రోల్ బంకు యాజమాన్యం నిజాయితీ ఇక్కడ మెచ్చుకోవచ్చు. వాళ్ళ చేతికి వచ్చిన ఈ చెక్ని అదే రోజు వాళ్ళు రాసి పెట్టించారు. ఎవరో కస్టమరు కంగారు పడి ఎక్కువ పేమెంట్ కొట్టేసి వెళ్ళిపోయారని చెప్పి చెప్తున్నారు. బంక్ నిర్వాహకులు ఉన్నారు. ఎలా అండి, అంటే ఎలా ఐడెంటిఫై చేశారు వీళ్ళు ఎక్కువ కొట్టినట్టు?
ఈ ఇప్పుడు ఆయిల్ కొట్టిన తర్వాత స్టాఫ్ ఉంటారు కదా బయట అమ్మాయిలు. వాళ్ళొచ్చి వెంటనే మాకు ఈ సార్ ఎళ్ళిన పావుగంటకి లోపలికొచ్చారు అరగంటకి. వెంటనే ఏంటని సీసీ కెమెరా ఓపెన్ చేసాం. ఓపెన్ చేసి కారు నంబర్ అయి చూద్దాం అని చెప్పి ఎవరో చూద్దాం అని చెప్పి ఓపెన్ చేస్తే కారు నంబర్, వెహికల్ నంబర్ తెలీలా. సరే అని ఆ పేమెంట్ ఆ రోజు కొట్టింది వెంటనే స్క్రీన్‌షాట్ తీసి ఆ కస్టమర్ వస్తే అమౌంట్ ఇద్దామని చెప్పి వెంటనే ఓనర్ గారికి చెప్పేసాం. చెప్తే సారు వచ్చి వెంటనే చెక్ రాసారు. వస్తే కస్టమర్‌కి చెక్ ఇచ్చేయండి. లేదంటే రిఫండ్ కొడతాం అని చెప్పారు. ఆళ్ళ కోసం ఎదురు చూస్తున్నాం. ఇంత పెద్ద అమౌంట్ కొట్టుకొని చూసుకోలేదు. పోనీ పొరపాటున మనది పొరపాటే. వాళ్ళు చూసుకోవాలా అని ఆళ్ళ కోసం మేము పది రోజుల నుంచి ఎదురు చూస్తున్నాం. రావట్లేదేంటి? ఎవ్ ఇప్పుడు ఫోన్‌పే అయితే తెలిసిద్ది సార్. మొబైల్ నంబర్ అక్కడ పడిద్ది. వెంటనే కాల్ చేసి చెప్పొచ్చు. క్రెడిట్ కార్డ్ అంటే తెలీదు మనకి. పర్సనే రావాలి మన దగ్గరికి. కాబట్టి వాళ్ళ కోసం మేము పది రోజుల నుంచి ఎదురు చూస్తున్నాము. ఏదైనా ఇది
ఎలా తెలిసింది ఎలా తెలిసింది అండి వీళ్ళు డబ్బు పోగొట్టుకున్న విషయం మీకు ఎలా తెలిసింది?
స్టాఫ్ పిల్లలు వెంటనే లోపలికొచ్చి చెప్పారు సార్. మనకి ఇలా కొట్టాం సార్ పొరపాటున, వెహికల్స్ ఉంటాయి కదా సార్, బిజీగా ఉంటారు కదా! వెంటనే లోపల రాంగానే పరిగెత్తుకు రాంగానే మేము అప్పుడే కేకలేసాం. ఇంత పెద్ద అమౌంట్ ఎట్ట కొట్టారు చూసుకోవాలి కదా కస్టమర్ అని చెప్పి వెంటనే కేకలేసాము. చూసాము వెంటనే అమౌంట్ ఎవరని. సీసీ కెమెరా చూస్తే తెలియట్లా పర్సనల్. ఆ సార్ ఏదో బిజీగా ఉన్నారంట ఆ రోజు బాగా. మంచి హారన్ కూడా వెంట వెంటనే కొట్టి కంగారు కంగారు పడుతున్నారు. సరే వెంటనే వెళ్ళిపోయి ఉంటారు. ఆళ్ళు చూసుకోలేదు. కానీ ఇంత అమౌంట్ చూసుకోవాలి కదా సార్. ఇప్పుడు మాకైనా ఇబ్బందే, కస్టమర్‌కైనా ఇబ్బందే. వెంటనే చెక్ రాసి పెట్టాము. వాళ్ళ కోసం ఎదురు చూస్తారు అట్లా. ఇక నిన్నొచ్చారు. వస్తే ఇక మనం వచ్చి వెంటనే చెక్ రాసి ఇచ్చేసాం.
సో ఆ రోజుకే రెడీ చేసి పెట్టించారు చెక్.
మేము రెడీ చేసి పెట్టాం సార్ వెంటనే. వస్తాయి కస్టమరు, చిన్న అమౌంట్ కదా సార్, చాలా పెద్ద అమౌంట్ కదా! వెంటనే చెక్ రాసి పెట్టాం. వాళ్ళ కోసం మేము టెన్ డేస్ నుంచి ఎదురు చూస్తున్నాం. ఇప్పుడు వచ్చారు. ఇక వెంటనే మనం ఇచ్చేసాం.
ఈ విధంగా పెట్రోల్ బంక్ వాళ్ళు తిరిగి చెక్ ఇచ్చేయడం ఒక ఎత్తు అయితే, మొత్తం ఈ ఓవరాల్ కేసుని ఏమాత్రం కంగారు పడకుండా చాలా స్మార్ట్ వర్క్తో కంప్లీట్ చేసింది సైబర్ క్రైమ్ పోలీసులు. ఇందులో ముఖ్యంగా సిఐ గుండ్రమ్మ అయితే ఆయన ఇమీడియట్గా కేసు కోసం బాధితులు ఇక్కడికి రాగానే ఇమీడియట్గా ఎక్కడ కట్ అయింది అనేది కేవలం నిమిషాల వ్యవధిలోనే చూసి ఇమీడియట్గా పెట్రోల్ బంక్లో తప్పు జరిగింది పెట్రోల్ బంక్లో అని తెలుసుకొని ఇమీడియట్గా బంక్ వాళ్ళకి ఫోన్లు చేసి వాళ్ళని ఇక్కడ పిలిపించి చెక్కును ఏదైతే చెక్కు రెడీగా ఉందని బంక్ వాళ్ళు చెప్పారో ఆ బంకులో ఉన్న చెక్కును తీసుకుని స్వయంగా వాళ్ళందరినీ ఇక్కడ పిలిపించి పొద్దున్నే ఇక్కడికి రమ్మని బాధితుల చేతికి చెక్ ఇప్పించేశారు. సో చాలా స్మార్ట్ వర్క్. దీనికోసం రేపు రండి, రేపు చూద్దాం, ఎక్కడ జరిగిన తప్పు ఇవన్నీ కూడా ఏమీ లేకుండా చాలా ఈజీగా తప్పు జరిగింది ఎక్కడ క్రెడిట్ కార్డుకి సంబంధించి మొత్తం లావాదేవీల్ని చెక్ చేస్తే ఒకే ఒకటి పెద్ద అమౌంట్ కనబడింది. ఇమ్మీడియట్గానే కేవలం నిమిషాల వ్యవధిలోనే సైబర్ క్రైమ్ పోలీసులు ఈ కేసుని ఛేదించారు. చాలా ఈజీగా ఇప్పుడు బా ఎవరైతే బాధితులు అనుకున్నారో వాళ్ళ నిర్లక్ష్యం స్పష్టంగా కనబడింది. అలాగే పెట్రోల్ బంక్ వాళ్ళు చేసిన చిన్న మిస్టేక్ ద్వారా కానీ వాళ్ళు నిజాయితీగా ఒక చెక్ని రెడీగా ఉంచుకొని ఎవరైతే నష్టపోయారో వాళ్ళు తిరిగి వస్తారని చెప్పి పెట్రోల్ బంక్ వాళ్ళు రెడీగా ఉన్నారు. అలాగే రేపు చూద్దాం ఎల్లుండి చూద్దాం అనకుండా అక్కడికక్కడే కేసుని అలా తీసుకుని నిమిషాల్లోనే కేవలం ఇరవై నిమిషాల్లోనే మొత్తం దీనికి సంబంధించిన డేటా అంతా తెప్పించుకొని ఎక్కడ తప్పు జరిగిందో తెలుసుకొని సైబర్ క్రైమ్ పోలీసులు తిరిగి వీళ్ళందరికీ కూడా న్యాయం చేయడం జరిగింది. పెట్రోల్ బంక్లో కానీ ఇతర ఎక్కడైనా కూడా మనం యూపీఐ పేమెంట్స్ కానీ లేదా క్రెడిట్ కార్డు కానీ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు ఏమాత్రం అజాగ్రత్తగా ఉండకుండా ఎంత పేమెంట్ చేస్తున్నామని చెక్ చేయాలనేది సైబర్ క్రైమ్ పోలీసులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ కిషోర్తో సాయి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి.